Friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరికి సంబంధించి రేపు ఉదయం 7 గంటల నుండి మీ ఇళ్ళకైతే సచివాలయ అధికారులు అయితే వస్తున్నారండి. సో అధికారులు వచ్చి పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఈ పేపర్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఆ పేపర్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరికి ఏంటంటే కొత్త కార్డులు కూడా అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కొత్త కార్డులు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల వీరందరికీ సంబంధించి ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఈ పేపర్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి అనగా మనకు వికలాంగ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వీరికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే సర్వే అయితే చేపట్టారు. ఈ సర్వేలో చాలామందికి ఏంటంటే మనకు సదరం సర్టిఫికెట్లు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి సంబంధించి సదరం సర్టిఫికెట్లకు సంబంధించి స్లాట్స్ అయితే ఓపెన్ అయ్యాయి. సో ఎవరైతే స్లాట్స్ మనకు ఏంటంటే ఎవరైతే స్లాట్స్ ఓపెన్ అయ్యాయో వారందరూ ఏంటంటే ఈ సదరం సర్టిఫికెట్లకు సంబంధించి అప్లై చేసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీరు మరొకసారి గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళి సో మీరు టెస్ట్ అనేది చేయించుకోవాలి. టెస్ట్ అనేది చేయించుకున్న తర్వాత మీ వికలాంగత్వాన్ని బట్టి ఎంత పర్సంటేజ్ అయితే ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇస్తారు, సో దాన్ని బట్టి మీకు పెన్షన్ అయితే ఉంటుంది. మిగిలిన వాళ్ళకు పెన్షన్ అయితే రద్దు చేస్తామని చెప్పేసి ఒక రూల్ అయితే తీసుకొచ్చారు. అయితే దీని ప్రకారం ఏంటంటే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఏంటంటే సదరం సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది పంపిణీ అయితే చేస్తున్నారండి ప్రభుత్వము. అలాగే ఇక మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఈ సర్టిఫికేట్ అనేది తీసుకొని సో వారికి ఎంత పర్సెంట్ మెన్షన్ చేసి ఉంటారో సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ మనకు ఈ పెన్షన్లు అయితే ఉంటాయి. సో ఒకవేళ తక్కువ పర్సంటేజ్ మెన్షన్ చేసి ఉంటే కనుక అలాంటి వాళ్ళకు పెన్షన్ అనేది ఉండవు. అలాగే మనకి ఏంటంటే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరికి మాత్రం కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఆ రేషన్ కార్డు ఎలా ఉంటుందో కూడా మీకు ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు డిజిటల్ కార్డు అంటే మనకు ఏటీఎం కార్డు ఉంటుంది కదా, సో ఆ విధంగా ఉంటుంది. దీనిపైన మనకి ఏంటంటే బార్ కోడ్ స్కానర్ కూడా ఉంటుంది. సో ఈ స్కానర్ ద్వారా కూడా అయితే మీకు రేషన్ అనేది వేస్తారు. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఈ కార్డులు అనేవి ఇక మనకు జగన్ గారి ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఏదైతే రేషన్ కార్డులు ఇచ్చారో ఆ కార్డులు ఇక మనకు చెల్లవు. సో ఇక మనకు రాబోయే ఈ కార్డులే మనకు చెల్లుతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.